హలో ఆల్, ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి అన్ని పోషకాలు సమానంగా ఉండాలి. అతిగా తీసుకుంటే ప్రమాదం. ఈ నేపథ్యంలో ఉప్పు ఎక్కువగా తీసుకుంటే ఎలాంటి సమస్యలు వస్తాయో ఈ వీడియోలో చూద్దాం. కూరల్లో ఏది తక్కువ ఉన్నా తినొచ్చు, కానీ అదే ఉప్పు తగ్గితే తినడం కష్టమే. కానీ అలా అని ఎక్కువగా వేసుకున్నా దీనివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బాడీలో ద్రవ సమతుల్యతని కాపాడుకోవాలి అంటే ఉప్పు అవసరం. ఇది నరాల పనితీరుకు కూడా అవసరం. కానీ అలా అని ఉప్పు ఎక్కువగా తింటే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. మరి ఆ సమస్యలు ఏంటో చూద్దాం. వాపులు. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే బాడీలో నీరు నిలిచిపోతుంది. కాళ్ళు, పాదాలు, చేతుల్లో వాపు ఉంటుంది. రక్తనాళాల్లో అధిక సోడియం కంటెంట్ కారణంగా ఇది చుట్టుపక్కల కణజాలాల నుండి నీటిని గ్రహిస్తుంది. దీంతో వాపు ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారంగా డాక్టర్ని కలవడం మంచిది. ఎక్కువగా దాహం వేయడం. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే అది బాడీలో డీహైడ్రేషన్కి కారణమవుతుంది. అధిక దాహాన్ని కలిగిస్తుంది. దీంతో నీరు ఎక్కువగా తీసుకుంటారు. శరీరంలో ఉప్పు ఎక్కువగా ఉంటే ఈ సమస్య వస్తుంది. High BP. ఎక్కువ ఉప్పు తీసుకుంటే హై బీపీ వస్తుంది. ఉప్పులోని సోడియం శరీరం నీటిని ఆదా చేయడంతో పాటు రక్త పరిమాణాన్ని పెంచుతుంది. అందువల్ల హై బీపీ, గుండెపోటు, స్ట్రోక్ వంటి గుండె సమస్యలకి దారితీస్తుంది. కిడ్నీ సమస్యలు. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే అది మూత్రపిండాల పనితీరుకి కూడా ఒత్తిడి తీసుకొచ్చి కిడ్నీ సమస్యలకు దారితీస్తుంది. శరీరంలో సోడియం స్థాయిని కంట్రోల్ చేయడానికి కిడ్నీలు కీ రోల్ పోషిస్తాయి. రక్తంలోని టాక్సిన్స్ని తొలగిస్తాయి. సోడియం లెవెల్స్ ఎక్కువగా ఉంటే అది కిడ్నీలను దెబ్బతీసి మూత్రపిండాల్లో రాళ్ళు, ద్రవ అసమతుల్యతకు దారితీస్తుంది. జీర్ణ సమస్యలు. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే అది ఉబ్బరం, గ్యాస్, కడుపులో ఇబ్బంది వంటి జీర్ణ సమస్యల్ని కలిగిస్తుంది. కాబట్టి భోజనం చేసిన తర్వాత జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత తీసుకోవాలి అంటే శరీరానికి ఉప్పు అనేది తక్కువగానే అవసరం. ఎంత తీసుకోవాలి అనేది వయస్సు, లింగం, ఆరోగ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సాధారణంగా రోజుకి 2300 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదని నిపుణులు చెబుతున్నారు. హై బీపీ ఉంటే మోతాదుని మరింత తగ్గించాలి. ఇందుకోసం డాక్టర్ని సంప్రదించాలి.